హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను meesho నుండి కొన్ని ఆర్డర్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కొన్ని అయితే వరలక్ష్మి వ్రతం కోసం, కొన్ని ఇంట్లోకి వాడుకోవడానికి. అండ్ ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ లోపే వచ్చేసినాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చేసి చూద్దాము. ఇవైతే బాక్స్ కొంచెం డ్యామేజ్ లానే వచ్చింది, మరి లోపల ఎలా ఉంటుందో చూడాలి. సో లోపలిది కూడా కొంచెం వంకరపోయింది అనమాట. చూసారు కదా, ఇదైతే క్యాంఫర్ డిఫ్యూజర్ అనమాట. ఇదైతే ఈ రైనీ సీజన్లో బాగా ఉపయోగపడుతుంది, అందుకోసం అని చెప్పి నేను ఇది order చేశాను. ఇదైతే ఎలక్ట్రిక్ది. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా స్టీల్, దానిలో మనం కర్పూరం వేయాలి. కర్పూరం వేసేసి ఇంకా డైరెక్ట్గా మనం ప్లగ్ పెట్టేయటమే అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ టూ రూపీస్ అనమాట. మనం ఆన్లైన్లోనే పే చేస్తే వన్ టెన్ రూపీస్కే వచ్చేస్తుంది. నేనైతే ఇది యూస్ చేసి కూడా చూసా అండి, స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ కాకపోతే కొంచెం ఎక్కువ కర్పూరం పట్టిద్ది అనిపించింది నాకైతే. నేను రెండే వేసి ట్రై చేశాను, రూమ్ అంతా కూడా కర్పూరం స్మెల్ తో బాగుంది. మీరు పచ్చ కర్పూరం అయినా యూస్ చేసుకోవచ్చు, స్మెల్ బాగా వస్తుంది. అండ్ సెకండ్ ఆర్డర్ వచ్చేసి ఇదన్నమాట. ఇదైతే చాలా మందికి తెలిసే ఉండొచ్చు, చపాతీ చేసుకుంటాం కదా, ఆ చపాతీ మేకర్ అనమాట. నార్మల్ గా అయితే మనం కౌంటర్ టాప్ మీద లేకపోతే చపాతీ చేసేది బండి ఉంటుంది కదా, దాని మీద అట్లా చేస్తూ ఉంటాము. ఆ పిండి అంతా కూడా పక్కనంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అండ్ నేను మోస్ట్లీ ఈ మధ్య మల్టీగ్రెయిన్ రోటీ చేస్తున్నాను, వాటి కోసం అయితే ఇది బాగా యూజ్ అవుతుంది అనిపించింది. అండ్ ఇలాగ ఇది స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. తర్వాత అంత స్టిక్కీనెస్ అయితే ఉండదు. ఒకసారి ఫ్లోర్ కంటించాము అంటే కరెక్ట్గా స్టిక్ అయిపోతుంది. అంటే కొంచెం పైకి కిందకి అట్లా కూడా లేకుండా నీట్గా స్టిఫ్గా అయిపోతుంది అనమాట. అండ్ నేను చపాతీ కూడా చేసి చూశాను, చాలా బాగా వచ్చింది, చాలా పల్చగా కూడా వచ్చినాయి. ఆ పెద్ద సైజు రౌండ్ ఉంది కదా, ఆ పెద్ద సైజు రౌండ్ అంత చపాతీ అయితే చేశాను నేనైతే, అంత పల్చగా అంత బాగా వచ్చింది. నాకు ఇదైతే చాలా బాగా యూజ్ అనిపించింది. మల్టీగ్రెయిన్ రోటీస్ చేసుకోవడానికైనా లేకపోతే జొన్న రొట్టెలు చేసుకోవడానికి అలాంటి దానికి కూడా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. ఇలా స్టిక్ అయిపోతుంది అనమాట ఫ్లోర్ కూడా, ఇంకా కదలదు, నీట్గా వస్తాయి షేప్ కానీ లేకపోతే అండ్ పల్చగా కూడా బాగా వచ్చినాయి. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే మనం కొంచెం పొడిపిండి చల్లుతాం కదా, అది నార్మల్ అప్పుడైతే ఏంటంటే కింద ఫ్లోర్ మీద కానీ లేకపోతే ఒకవేళ పూరి దాని మీద చేసినా కింద పడుతూ ఉంటుంది, దీనికైతే పడట్లేదు అనమాట. దాని మీద ఉంటుంది కాబట్టి ఇంకా నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ అనమాట. ఇదైతే కాసుల పేరు సెట్, చిన్నది పెద్దది రెండు వచ్చేసినాయి. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి వేయడానికి అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది క్వాలిటీ కూడా బాగా వచ్చింది. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, షైనింగ్ కొంచెం అంటే పిచ్చి దాట్లాగా అలా ఉంటాయేమోలే అనుకున్నాను, కానీ షైనింగ్ కూడా మనకి గోల్డ్ ఎలా ఉంటుంది లేదా వన్ గ్రామ్ గోల్డ్ అవి ఎలా ఉంటాయి అంత బాగా షైనింగ్ ఉంది ఇదైతే. ఇదైతే కాసుల పేరు చిన్నదనమాట, నెక్లెస్ లాగా. ఇది మనం పెట్టుకున్నవి అమ్మవారికి పెట్టొచ్చు పెట్టకూడదు కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇవి order చేశాను. నెక్స్ట్ ఇదైతే పెద్దదనమాట.
సో పెద్దది కానీ చిన్నది రెండు అసలు షైనింగ్ కూడా బాగున్నాయి. అసలు నాకైతే లైక్ గోల్డ్ ఎలా ఉంటుందో అలానే అనిపించినాయి. ఇంకా మీకు అంటే వీడియోకి అలాగా క్లారిటీగా అంత అర్థం కావట్లేదు, కానీ బయటకైతే షైనింగ్ బాగుంది. అమ్మవారికి వేసినా కూడా బాగా నిండుగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. అండ్ ప్రైస్ కూడా ఇది చాలా తక్కువే పడింది. ఆ కాస్ట్కి ఈ క్వాలిటీ అంటే చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. సో చూసారు కదా, ఇక్కడ మీకు అర్థమవుతుంది షైనింగ్ అయితే. దీని ప్రైస్ అయితే one seventy one rupees. Online payment అయితే వన్ ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ అనమాట. ఇదైతే మనకి వాషింగ్ మిషన్ కవర్. ఇదైతే డిజైన్ బాగా నచ్చింది నాకు, ఇంట్లో కూడా బాగుంటుంది కొంచెం వేసినా అనిపించింది. ఇదైతే పైన టాప్ లోడ్ అని ఉంది. సో ఇది టాప్ లోడా ఫ్రంట్ లోడా చూడాలి. మాదైతే ఫ్రంట్ లోడ్ అనమాట. పైన చూసే నాకు ఇంక ఇది టాప్ లోడ్ అయి ఉంటుంది అనుకున్నాను. క్లాత్ క్వాలిటీ అండ్ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. క్లాత్ కూడా బాగుంది, కానీ ఇదైతే టాప్ లోడ్ అనమాట. బయట ప్యాకింగ్ కవర్ మీద ఫ్రంట్ లోడ్ అనే ఉంది, కానీ లోపల కవర్ ఉంది కదా దాని మీద టాప్ లోడ్ అనే ఉంది కదా, ఇదిగోండి పైన టాప్ లోడ్ అనమాట. నాకు డిజైన్ అయితే చాలా బాగా నచ్చి ఇదైతే order చేశాను. సో మీకు ఫోటో చూడండి అర్థమవుతుంది. అండ్ కొంచెం ఇంట్లో కూడా లుకింగ్ కూడా బాగుంటుందిలే అని చెప్పేసి ఇది order చేశాను. క్లాత్ కూడా షైనింగ్ కానీ క్వాలిటీ కూడా బాగుంది క్లాత్ అయితే. కానీ ఇదైతే టాప్ లోడ్ అయిపోయింది కదా, సో ఇంక ఇది రిటర్న్ పెట్టేసి ఫ్రంట్ లోడ్ మళ్ళీ order పెట్టాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ టూ రూపీస్. మనం ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే వన్ సెవెంటీ ఫోర్ రూపీస్కే వచ్చేస్తుంది. లుక్ వైజ్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది ఇదైతే. ఇదిగోండి పైన అయితే ఫ్రంట్ లోడ్ అనే ఉంది, కానీ లోపలైతే అలా ఇచ్చేసారు. సమ్ టైమ్స్ అలా జరుగుతూ ఉంటాయి, it's okay. And next ఇంకొకటి order అనమాట. ఇది కూడా వాషింగ్ మిషన్కి సంబంధించినవే, వాషింగ్ మిషన్ క్లీనర్స్ అనమాట. ఇవి త్రీ ప్యాక్ వచ్చినాయి. కంపెనీ వచ్చేసి ఐఎఫ్బి. అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారైనా కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి వాషింగ్ మిషన్, లేకపోతే లోపలంతా డస్ట్ పట్టేసి ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. మనం ఆన్లైన్లో పేమెంట్ చేసుకుంటే one fifteen rupees. Cash on delivery కైనా మనం అమౌంట్ ఇవ్వాలి కదా, సో దాని బదులు ఇలాగ ముందే ఆన్లైన్లో పే చేసుకున్నాం అనుకోండి, నియర్లీ ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఈజీగా లెస్ అవుతుంది అనమాట అమౌంట్ అయితే. నియర్లీ ఇప్పుడు ఒక టెన్ items తీసుకున్నాను కాబట్టి టూ హండ్రెడ్ వరకు నాకు తగ్గింది. నెక్స్ట్ అయితే ఇంకొక order అనమాట. ఇది ప్యాకింగ్ కూడా నీట్గా ఇచ్చారు. ఇదైతే అమ్మవారి ఫేస్ అండి. మనం వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా అమ్మవారిని అలంకరించుకుంటాం కదా, సో దానికోసం ఈ ఫేస్ అయితే కావాలి మనకి. ఈ ఫేస్ ఒక్కటి ఉంటే చాలు, మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట అమ్మవారిని. అండ్ సైజ్ అయితే ఇది కొంచెం చిన్నది వచ్చింది అనిపించింది నాకైతే. నేను ఇంకొంచెం పెద్దగా వస్తుందేమో అనుకున్నాను, కానీ సైజ్ అయితే కొంచెం తగ్గింది. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేమో అనిపించింది నాకైతే. చూడ్డానికి కూడా చూసారు కదా, అంటే మీకు వీడియోలోకైతే కొంచెం పెద్దగా అనిపిస్తుంది, కానీ నార్మల్గా అయితే కొంచెం చిన్నగానే ఉంది. ఇంకొంచెం పెద్ద ఫేస్ అయితే బాగుండిద్ది అనిపించింది నాకైతే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఆన్లైన్ పేమెంట్ చేస్తే వన్ వన్ సిక్స్ రూపీస్కే వస్తుంది. కాకపోతే సైజ్ అయితే చూసుకోండి, కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటుంది. కొంచెం ముందై ఉంటే రిటర్న్ చేసుకుని మళ్ళీ ఇంకొకటి order చేసుకోవచ్చు.
కానీ బాగానే అనిపించింది, డీటెయిలింగ్ అనేది అది బాగానే ఇచ్చారు. అండ్ ఇయర్స్కి కూడా హోల్స్ అలాగ మొత్తం అంటే నీట్గానే ఇచ్చారు ఇవ్వటం అయితే. సైజ్ ఒక్కటే కొంచెం మనకి అరచేయి అంత ఉంటుందన్నమాట ఇదైతే. సైజ్ ఇష్యూస్ ఏం లేకపోతే ఇదైతే order చేసుకోవచ్చు. నెక్స్ట్ order వచ్చేసి కూడా ఇది కూడా వరలక్ష్మి వ్రతానికి సంబంధించింది అనమాట. ఇప్పుడు అమ్మవారి రూపు ఉంది కదా, దానికి ఎక్స్టెన్షన్ లాగా అనమాట. సో ఇదైతే కొంచెం నీట్గా ప్యాకింగ్ అయితే నీట్గా చేసి ఇచ్చారు. ఇది లోపలిది కొంచెం స్టీల్ది అనమాట, దేనికి డ్యామేజ్ అవ్వకూడదు అండ్ గుచ్చుకుపోతాయి అని చెప్పేసి ఇలా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇవైతే బాగా అనిపించినాయి నాకు, దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చులే అనిపించింది. కానీ ఈ ప్లాస్టర్ అయితే అస్సలు రాలేదు, చాలాసేపటికి అప్పటికి ఓపెన్ అయిందనమాట ఇదైతే. ఇంకా ఇది మనకి అమ్మవారిని రూపు పెడతాం కదా, దాని పక్కనే యూస్ చేస్తామన్నమాట. మనం శారీ డ్రేప్ చేయడానికి కానీ ఇలాగ హ్యాండ్కి పెట్టేది అలాగ పెట్టొచ్చు దీన్ని అయితే. అండ్ కలశంకి కూడా యూస్ చేయొచ్చు అనమాట. కలశం పెట్టిన తర్వాత పక్కన ఫ్లవర్స్ పెట్టడానికి కానీ లేకపోతే బ్లౌజ్ పీస్ పెట్టాలంటే పెడతాం కదా, దానికోసం యూస్ చేయొచ్చు. నార్మల్గా అయితే స్టిక్ పెట్టడం కానీ లేకపోతే ఇంకో బిందె పెట్టడం ఇంకా అలా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందిలే అని చెప్పేసి ఇది బుక్ చేశాను. నెక్స్ట్ వీటిదైతే ఏదైనా ఫ్లవర్ వాజ్ లాగా అలా పెట్టచ్చులే అనిపించింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ త్రీ రూపీస్, మనకి వన్ ఫార్టీ సిక్స్ రూపీస్కే వచ్చేస్తుంది ఆన్లైన్ పేమెంట్ అయితే. ఇంక ఇదైతే ఫైనల్ order అనమాట. ఇదైతే ఆర్టిఫిషియల్ గ్రీన్ గ్రాస్ మ్యాట్. ఇవి ఏదైనా ఫొటోస్కి అయినా కానీ లేదంటే కొంచెం డెకరేటివ్గా అలాగ పెట్టాలి అనుకున్నప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. అండ్ దీని మీద పెట్టి వీడియోస్ చేసిన ఫొటోస్ చేసినా కూడా కొంచెం ఎలివేట్ అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను ఇవి order చేశాను. కానీ సైజ్ అయితే కొంచెం చిన్నగానే అనిపించింది, లైక్ మనకి నార్మల్ మ్యాట్స్ ఉంటాయి కదా అంతే వచ్చింది, అంత కూడా లేదు కొంచెం అయితే, కానీ స్ట్రాంగ్గా ఉంది ఇవైతే. ఇవైతే టూ పీస్ సెట్ అనమాట. సింగిల్ పీస్ ఉంటుంది, అలాగే టూ పీస్ త్రీ పీస్ అలా కూడా ఉంటుంది. నేనైతే టూ పీస్ సెట్ order చేశాను. ఇప్పుడు రెండు కలిపితే కొంచెం పెద్ద సైజే వస్తుంది అనమాట, సరిపోతుంది ఇవైతే. వీటిని మ్యాట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. సో మ్యాట్ లా యూజ్ చేసుకోవడానికి కూడా కింద గ్రిప్ లా ఉందన్నమాట, జారిపోకుండా ఉండటానికి. ఏదో మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఏదైనా ఫొటోస్కి అట్లాంటి వాటికి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది గడ్డి కూడా ఏం ఊడిపోవట్లేదు అనమాట, చాలా గట్టిగా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ రూపీస్, మనకి ఆన్లైన్ పేమెంట్ అయితే వన్ ట్వంటీ ఫోర్ రూపీస్కి వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు మ్యాట్ మీద పెడితే కొంచెం ఎలివేట్ అవుతున్నాయి కదా, సో అలా కూడా యూజ్ అవుతాయి. ఎవరైనా వీడియోస్ చేసే వాళ్ళకి కూడా ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అండ్ కర్పూరం ఉంది కదా, దాన్ని అయితే మనము పెట్టిన తర్వాత ప్లగ్ పెట్టిన తర్వాత దాన్ని అయితే ముట్టుకోవద్దు అని చెప్పేసి ఉంది.
ఫైనల్లీ నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇవ్వండి. అన్నీ అయితే బాగున్నాయి. ఒక్క వాషింగ్ మిషన్ కవరే వేరేది వచ్చేసింది అనమాట. ఇందులో మీకు కూడా ఏమైనా నచ్చితే order చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.